Welcome to Ramoj T V.
రోజు ఇరవై ఆరో డివిజన్ లో ప్రచార కార్యక్రమంలో భాగంగా ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ఇరవై ఆరో డివిజన్ కార్యకర్తలు, ఇక్కడ ఉండే నాయకులు, జనసేనని అలాగే బీజేపీ నాయకులు బ్రహ్మరథం పట్టారు. ఈ ఈ ఊపుని చూస్తుంటే ఆల్రెడీ గెలిచిపోయినట్లే ఉంది. ఇక్కడికి వచ్చిన తర్వాత అనేక సమస్యలు చెప్తా ఉన్నారు. ముఖ్యంగా వాటర్ ప్రాబ్లము, అలాగే పార్కులు డెవలప్మెంట్, పార్కులు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వందలు బ్రహ్మాండంగా డెవలప్ చేసి పెట్టారు. అవి నిర్వహణ లేక మొత్తం పాడుపడిపోయినాయని చెప్పి చెప్తా ఉన్నారు. అలాగే రోడ్లు కానీ మొత్తం తవ్వేసి వదిలేశారు. లాస్ట్ సిక్స్ మంత్స్ కింద తవ్వారంటే ఇప్పటి వరకు రోడ్లు వేయలేదన్నా అని చెప్పేసి, ఏమనంటే ఎలక్షన్ కోడ్ అని చెప్పేసి తప్పించుకుంటున్నారని చెప్పేసి తెలిసింది. ఇవన్నీ ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ అయిన వచ్చిన తర్వాత ఖచ్చితంగా మేము ఇవన్నీ ఈ సమస్యలు పరిష్కరిస్తామని తెలియజేసుకుంటున్నాను. అలాగే ముఖ్యంగా డ్రైనేజ్ సమస్య, డ్రైనేజ్ చాలా ప్రాబ్లం ఉందని చెప్పేసి చెప్తా ఉన్నారు. అది కానీ ఈ ఇక్కడికి వచ్చి నెక్స్ట్ మా గవర్నమెంట్ వస్తానే సమస్య పరిష్కరిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటాను. మధ్యలో ఆపేసి వెళ్ళిపోయారు. సూపర్ సిక్స్ ప్రభావం చాలా బ్రహ్మాండంగా పనిచేస్తా ఉంది. ఖచ్చితంగా మా గవర్నమెంట్ వస్తానే ఇమీడియట్ గా సూపర్ సిక్స్ ప్రారంభించబడుతుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.